అమ్మవారి దయవల్ల 77వ సౌందర్యలహరి పారాయణం ఈరోజు అమావాస్యసందర్భంగా మహబూబాబాదులో డాక్టర్ అనిల్ గుప్తా గారు అరుంధతి అక్క వాళ్ళది RC convention function హాల్లో ఈరోజు సౌందర్యలహరి పారాయణం జరిగింది అమ్మ దయవల్ల. ఓం శ్రీమాత్రే నమః.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తే వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. కేయూరాణి న భూషయంతి పురుషం గణపతయే నమః. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం యం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం. ఓం గం గణపతయే నమః. ఓం గం రవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
వర్ణాస్తే తవ జనని నామావయవతాం స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనో నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికా భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయా శివాగ్నౌ జూవంతా సురవిఘృతధారాహుతిశతై శరీరం త్వం శంభో శశిమిహర వక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనగం అతశేషాశేషి త్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానంద పరయో మనస్ ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక విభువన శివాభ్యాం హృది పునః భవాభ్యామానందస్ఫురతను భవాభ్యాం నతిరియాం గలంతి శంభో త్వచరిత సరిత కల్పిషరజో కలంతి దీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం. శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. త్రిలోకపాలుని త్రినేత్రధారు శివలీలలు అతి మధురం శివ ఓం నమః శివాయ. బ్రహ్మముఖమున జనించిన శివుని కథలు అతి మధురం హర ఓం నమః శివాయ. ప్రణవం నమః శివాయ యోగం నమః శివాయ, శిఖరం నమః శివాయ, నిఖిలం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం హర ఓం నమః శివాయ. పుష్పం నమః శివాయ, పత్రం నమః శివాయ, ధూపం నమః శివాయ, దీపం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. హాలహలమే పాల సంద్రము చిందించిన క్షణము శివ ఓం నమః శివాయ. పానము చేసే హాలాహలము లోకము కాంచెను శివుడు హర ఓం నమః శివాయ. నాదం నమః శివాయ, తాళం నమః శివాయ, రాగం నమః శివాయ, భావం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. హర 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 శంకర జయ జయ శంకర, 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 హర హర శంకర జయ జయ శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శంభో శంకర. దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీరా సర్వపాపహరం శివం. ఘృతక్షీరప్రదాగావో ఘృతయోన్యో ఘృతోద్భవ ఘృతనద్యో ఘృతావర్త స్థామే సంతు సదా గృహే ఘృతమే హృదయే నిత్యం ఘృతనాభ్యాం ప్రతిష్ఠితాం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతమే మనసి స్థితం గావో మామగ్రతో నిత్యం గావ పృష్ఠత ఏవ చ గావో మే సర్వతశ్చైవ గవాం మధ్యే వసామ్యహం ఇత్యాచమ్య జపేత్యాయం ప్రాతశ్చ పురుషః సదా యథన్న కరుతే పాపం తస్మాత్ స పరిముచ్యతే.
జై గోమాత, జై గోమాత. కొలుకులు గుచ్చిన చిప్పలు, కర్రి కర్రేనుగా, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్తసాగరాలు, గోమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోటి ఋషులు, బొట్టు పొన్న పువ్వు, కడుపు కైలాసం, కొమ్ములు కోటి గుళ్ళు, ముఖమో దేష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కల్వరేకులు, చెవులు శంఖానాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనాథి, దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని భార్య లక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, గోపాలకృష్ణ భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని భార్య పార్వతీదేవి, వశిష్ఠుల వారి భార్య అరుంధతీదేవి. వీరంతా కూడి ప్రాతకాలంలో లేచి ఆడవారు చేసిన పాపం ఎలాగూ పోవును కృష్ణ అని అడిగినారు. పొద్దున్నే లేచి గోమాత్యం పఠించుకుంటే సకల పాపములు పోవును. అంటి కలిపిన పాపము పోవును, ముట్టు కలిపిన పాపము, బంగారం దొంగలించిన పాపము, ఎరిగి ఎరగక చేసిన పాపము అంతా కూడా పరిహారం. మధ్యాహ్నం కాలం ముందు పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే సహస్ర గుళ్ళలో దీపారాధన చేసినట్లు, జన్మాంతరం ఐదోతనం ఇచ్చినట్లు, 100 గోవులు దానం చేసినట్లు. అర్ధరాత్రి వేళ పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే యమబాధలు పడబోరు, యమకింకర్లు చూడబోరు. గోమాత్యం పఠించిన పంది వస్తుంది. ఎలాగున వస్తుంది, ఏ తీరున వస్తుంది? కనకాంబరాలతో కుదురుతో తులాభారాలతో తులతూగుతూ తన భర్తను తలుచుకొని, తన పుత్రికా పోతును తలుచుకొని, మిత్రబంధువులు కొని లక్ష్మి మహాలక్ష్మి ఎదురుగుండా వచ్చింది. ఆవిడను కిందికి దింపేసి పసుపు పారాణి అక్షింతలు గంధములు ఇచ్చి కరుణించి పురుగులను వరుసగా తినేసి ఇనుప ముక్క కాకుండా వెనక్కి తోసేసి మండే మండే పెనాలకు కిందికి దింపేసి ఆవిడ కాశీ గయా ప్రయాగ అన్ని చూసుకొని వైకుంఠంలోకి వెళ్ళింది. విన్నవారికి విష్ణులోకం, చెప్పిన వారికి పుణ్యలోకం. జై గోమాత, జై గోమాత.
నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు దీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు లక్షల లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాత సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు, మణిద్వీపానికి మహానిధులు. సవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే, మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే, పంకజవాసిని దేవసు పూజిత సద్గుణ వర్షిణి శాంతయుతే, జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం, ఆదిలక్ష్మి సదా పాలయ మాం. అయి కలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే, క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే, మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే, జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. సుభద్రాయై కన్యకాయై నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యై చ నమో నమః. జయాయై చంద్రరూపాయై చండికాయై నమో నమః. శాంతి మావనో దేవి వాసవ్యై చ నమో నమః. నందాయై తే నమస్తేస్తు గౌర్యై దేవ్యై నమో నమః. పాహి నా పుత్రదారం చ వాసవ్యై తే నమో నమః. అపర్ణాయై నమస్తేస్తు కౌసల్యై తే నమో నమః. నమః కమలహస్తాయై వాసవ్యై తే నమో నమః. చతుర్భుజాయై శర్వాణ్యై శుకపాణ్యై నమో నమః. సుముఖాయై నమస్తేస్తు వాసవ్యై తే నమో నమః. కమలాయై నమస్తేస్తు విష్ణునేత్రకులాలయే మృడాన్యై తే నమస్తేస్తు వాసవ్యై తే నమో నమః. నమః శీతలపాదాయై నమస్తే పరమేశ్వరి. శ్రియం నో దేహి మాతస్త్వం వాసవ్యై తే నమో నమః. త్వత్పాదపద్మ విన్యాసం చంద్రమండల శీతలం గృహేషు సర్వదస్మాకం దేహి శ్రీ పరమేశ్వరి. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోऽధ్యాయः. భక్తియోగः.
अर्जुन उवाच एवं सततयुक्ताये भक्ता स्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमाः। श्रीभगवानुवाच मय्या नित्ययुक्ता उपासते श्रद्धया परयोपेता ते मे युक्ततमा मताः। ये त्वक्षरमनिर्देश्यम् अव्यक्तं पर्युपासते सर्वत्र गमचिन्त्यं च कूटस्थमचलं ध्रुवं सन्नियम्येन्द्रियाग्रामं सर्वत्र समबुद्धयः ते प्राप्नुवन्ति मामेव सर्वभूतहिते रताः। क्लेशोऽधिकतरस्तेषाम् अव्यक्तासक्तचेतसाम् अव्यक्ता हि गतिर्दुःखं देहवद्भिरवाप्यते। ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन मां ध्यायन्त उपासते तेषामहं समुद्धर्ता मृत्युसंसारसागरात् भवामि न चिरात् पार्थ मय्यावेशितचेतसां मय्येव मन आधत्स्व मयि बुद्धिं निवेशय निवसिष्यसि मय्येव अत ऊर्ध्वं न संशयः। अत चित्तं मे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम नाम वरानने। ओम नमः इति। हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. గోవింద శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, విఘ్న నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోద్ధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద. సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి, కాంచన వరణ విరాజ సువేష, కానన కుండల కుంచిత కేశ, ఆద వజ్ర అరు ధ్వజా విరాజే, కాంధే మూంజే జనऊ జాజే, శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన, విద్యాధుర రామ కాజ కరివే కో ఆతుర, ప్రభు చరిత్ర సునివే కో రసియ, రామ లఖన సీతా మన బసియ, సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ, వికట రూప ధరి లంక జరావ, భీమ రూప ధరి అసుర సంహారే, రామచంద్ర కే.
సీతారాం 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 సీతారాం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. సీతారాం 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 సీతారాం. ఓం పవనసుత హనుమాన్కి, రాజా రామచంద్ర మహారాజ్కి జై. శ్రీరామ్.
హారతులిద్దామా, అమ్మకు హారతులిద్దామా, మనసు నిండుగా లలితామాతకు హారతులిద్దామా. నీవమ్మ, వేదహారతి గైకొనుమా, విశాలాక్షిని నీవమ్మ, నేత్రహారతి గైకొనుమా. హారతులిద్దామా, అమ్మకు హారతులిద్దామా, మనసు నిండుగా లలితామాతకు హారతులిద్దామా. వైష్ణవి దేవివి నీవమ్మ, వేదహారతి గైకొనుమా, వేదహారతి గైకొనుమా. పార్వతి పుత్రివి నీవమ్మ, పంచహారతి గైకొనుమా. హారతులిద్దామా,
అమ్మకు హారతులిద్దామా,
మనసు నిండుగా లలితామాతకు హారతులిద్దామా.
త్రిపురా సుందరి, జాంకారి కరుణా సాగరి, కందు మంగళ గౌరి భవానీ భార్గవి, జంగమ దేవర రాణి భైరవి, ఓంకారి త్రిపురా సుందరి, జాంకారి కరుణా సాగరి, అంబ విజయ దుర్గాంబ, శ్రీశైల భ్రమరాంబ, నా భారము నీదే అంబికా, అంబుజాక్షి లలితాంబ, బాలచంద్రముఖ బింబ, నా భారము నీదే చండికా, అంబరవాణి బంబరవేణి అమ్మా కాళికా, ఓ మంగళ గౌరి భవానీ భార్గవి, మీనాక్షి బెజవాడ కనకా దుర్గవే, ఆ చిత్రముగని ఫలాక్షి, కాశీలోను విశాలాక్షి, కలకత్తా కాళీ నీవులే. నిన్ను వేడితిమి, నిన్ను కొలిచితిమి, నెము కరుణించు ఓ భగవతి, ఓ మంగళ.
మైక్ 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 ఇవ్వమనండి.
నీ నామస్మరణమెన్నడు మరువము ఈ విలలో.
నీకు నేనిచ్చెదన్ ఆనందమును గైకొనవమ్మా. లక్ష్మీదేవి నీకు మంగళారతి, కర్పూరపు హారతులు నీకు, సర్పాణిలో కాంతులంత కూడివగా, ఏ వేళలో నీకు నేనిచ్చెదన్ ఆనందమును గైకొనవమ్మా. లక్ష్మీదేవి నీకు మంగళారతి. సరిగమ పదని ససాస స్త్రీలు సంగీతములు వాయించగా, ఏ వేళలో నీకు నేనిచ్చెదన్ ఆనందమును గైకొనవమ్మా.
ఇలా మా అమావాస్య పారాయణం మహబూబాబాద్లోని Dr. అనిల్ గుప్తా వాళ్ళది, అరుంధతి అక్క వాళ్ళ RC కన్వెన్షన్ హాల్లో సౌందర్యలహరి పారాయణం జరిగింది. అమ్మ దయ వల్ల. ఓం శ్రీమాత్రే నమః.